హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది, పథకాలకు పేర్లు కూడా మారిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో నాలుగోసారి సీఎంగా chandrababu నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒక 5 సంతకాలు చేశారు ఆయన. 5 సంతకాల్లో కీలకమైన సంతకాల గురించి నిన్న మాట్లాడుకున్నాం ఆల్రెడీ మనం. అయితే ఈ సంతకాలకు చేసిన సందర్భంలో పెన్షన్ల పెంపు అంశం పైన కూడా సంతకం చేశారు. 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో 65 లక్షలకు పైగా ఉన్న పెన్షన్దారులకు 4,000కు పైగా పెన్షన్ ఇవ్వబోతున్నారు. ఈ పెన్షన్ ఇవ్వబోతున్న నేపథ్యంలో పెన్షన్ స్కీమ్కు సంబంధించి గతంలో ఉన్న పేరును ప్రభుత్వం మారుస్తూ నిర్ణయం తీసుకుంది. గతంలో YSR Pension Kanukaగా ఉన్న స్కీమ్ను కాస్త ఇప్పుడు ఎన్టీఆర్ పేరుతో మార్చారు. ఎన్టీఆర్ పెన్షన్ స్కీమ్గా దాన్ని మార్చారు. 65 లక్షల మందికి ఇచ్చే పెన్షన్ కాస్త ఇప్పుడు వైఎస్ఆర్ పేరు నుంచి ఎన్టీఆర్ పేరుకు మారింది. సో మొదటి పేరు మార్పుగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. తాజాగా ప్రభుత్వం మరో నిర్ణయం ఈరోజు తీసుకుంది. ప్రతి సోమవారం కలెక్టరేట్లో ప్రజల దగ్గర నుంచి నేరుగా ఫిర్యాదులు తీసుకునే కార్యక్రమం నడుస్తుంది. చాలా కాలంగా తెలుగు రాష్ట్రాల్లో అది అమల్లో ఉంది. ఉమ్మడి రాష్ట్రంలోనూ ఆ ప్రక్రియ కంటిన్యూ అవుతుంది. ఉమ్మడి రాష్ట్రంలో ప్రజావాణి పేరుతో ప్రతి సోమవారం నేరుగా కలెక్టర్ని, సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులను కలిసి వారికి తమ సమస్యల్ని ప్రజలు చెప్పుకునే అవకాశం ఉండేది. కలెక్టర్తో పాటు ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆఫీసర్లు అంతా కూడా ఆ రోజు ప్రజావాణిలో కూర్చునేవాళ్ళు. ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్య ఏదుంటే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులకు ప్రజలు వెళ్ళి తమ సమస్యను చెప్పుకునే అవకాశం ఆ సందర్భంలో ఉండేది. అయితే రాష్ట్ర విభజన తర్వాత మళ్ళీ ఇక్కడ ప్రజావాణిగా అది కంటిన్యూ అయింది. గతంలో గ్రీవెన్స్ సెల్గా ఉండేది, తర్వాత ప్రజావాణిగా మారింది. ఆంధ్రప్రదేశ్లో ycp అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని స్పందనగా మార్చారు. ప్రతి సోమవారం స్పందన అనే కార్యక్రమం ద్వారా జిల్లా కలెక్టరేట్లో కంప్లైంట్ చేయొచ్చు ఎవరైనా ఏదైనా సమస్య ఉంటే. ప్రతి మంగళవారం ముఖ్యమంత్రి దానిపైన ఆ స్పందనలో వచ్చిన కంప్లైంట్స్ పైన రివ్యూ చేస్తారు. ఇది ఒక మెకానిజంగా కంటిన్యూస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అమలవుతుంది. ఇప్పుడు దాన్ని మళ్ళీ పేరు మార్చారు. స్పందన అనే పేరును మార్చి Praja Samasyalu Parishkaralu అనే పేరుతో కొత్త కార్యక్రమాన్ని కొత్త ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. దీని ద్వారా ప్రతి సోమవారం కలెక్టరేట్కి వెళ్ళి ప్రజలు తమ సమస్యలపైన కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ చేస్తున్న సందర్భంలో వాటికి సంబంధించిన పరిష్కారాలను కూడా యుద్ధ ప్రాతిపదికన ఇమీడియట్గా చేయడానికి సంబంధించిన ఏర్పాట్లను కొత్త ప్రభుత్వం చేస్తోంది. ఈ నేపథ్యంలోనే దానికి సమస్యలు పరిష్కారాలు అంటూ పేరు పెట్టింది. గతంలో గ్రీవెన్స్ సెల్గా ఉన్న దాని కాస్త ఇప్పుడు ఈ పేరు మార్చారు. స్పందన అనే పేరుని మార్చింది ప్రభుత్వం. సో మిగతా పథకాలకు సంబంధించి కూడా రివ్యూ చేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. వాటికి సంబంధించిన పేర్ల మార్పు పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టే అవకాశం ఉంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో అలాగే వైఎస్ఆర్ పేరుతో ఆంధ్రప్రదేశ్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలయ్యాయి కాబట్టి ఆ పథకాలకు సంబంధించి రివ్యూ చేయడం, ఆ పథకాలను కంటిన్యూ చేయడం పైన నిర్ణయం తీసుకోవడం, కంటిన్యూ చేయాల్సిన పథకాలు ఉంటే వాటికి సంబంధించిన పేరు మార్పు అంశం పైన కూడా ఫర్దర్గా కొత్త ప్రభుత్వం నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందుతోంది.